భీమ్. నా పేరు సీతారామరాజు. అంబేద్కర్ గారు అనగానే మూడే మూడు విషయాలు చెప్తారండి. ఒకటి రాజ్యాంగం రాశాడు, రెండు రిజర్వేషన్లు ఇచ్చాడు, మూడు ఒక దళిత నాయకుడు. ఈ మూడు విషయాలు చెప్తారు. కానీ ఈ దేశంలో అనేక విషయాలు అంబేద్కర్ గారితో ముడిపడి ఉన్నాయి. రాజ్యాంగం రాసింది ఏంటి? ఇరవై రెండు భాగాలుగా ఎనిమిది షెడ్యూల్లో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ రాస్తే కేవలం పన్నెండు ఆర్టికల్స్ మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీల కోసం రాశారు. ఆ పన్నెండు కూడా ఏంటి? ఆర్టికల్ పదిహేను సెక్షన్ నాలుగు, పదహారు సెక్షన్ నాలుగు, ఆర్టికల్ పదిహేడు, ఆర్టికల్ ఇరవై తొమ్మిది, ఆర్టికల్ ముప్పై, ఆర్టికల్ నలభై ఆరు, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి, ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు, మూడు వందల నలభై, మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై రెండు. ఇది కూడా ఎన్నో తరాలుగా వివక్షతకు గురయ్యారు కాబట్టి వాళ్ళ కోసం రాయటం జరిగింది, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం. అంతేగాని మిగతా అన్ని ఈ దేశంలో అన్న ఉన్నటువంటి అన్ని ప్ర అంత అందరి ప్రజల కోసం రాశారు. అంద అట్లాగే అందరికీ ఓటు హక్కు తెచ్చింది అంబేద్కర్ గారు. మరి గతంలో ఎవరికో కొద్ది మందికి మాత్రమే ఉన్నటువంటి ఓటు హక్కుని అందరికీ ఇవ్వమని పంతొమ్మిది వందల పంతొమ్మిది జనవరి ఇరవై రెండున వచ్చినటువంటి సౌత్ బరో కమిషన్కి ముందుగా అంబేద్కర్ గారు అర్జీ ఇచ్చారు. అదే తొలి అర్జీ, ఒకే ఒక అర్జీ వచ్చింది, అదే తొలి అర్జీ. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అక్టోబరు ఏడున మన ఇరవై ఎనిమిది అక్టోబర్ ఎనిమిదిన సైమన్ కమిషన్ కూడా ఆయన అదే అర్జీ ఇచ్చారు. నూట నాలుగు పేజీల నివేదిక ఇచ్చి అందులో మొట్టమొదట అందరికీ ఓటు హక్కు అడిగాడు. అట్లాగే లండన్ రౌండ్ టేబుల్స్లో తొలి ప్రాధాన్యత అదే ఓటు హక్కును గురించి అన్నారు. తర్వాత ముప్పై తర్వాత ముప్పై ఒకటిలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గాంధీ గారితో పెద్ద వాగ్వాదం జరిగింది, అందరికీ ఓటు హక్కు కావాలని. అట్లాగే కమ్యూనల్ అవార్డు ద్వారా పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు పదిహేడున అందరికీ ఓటు హక్కు ఇవ్వడం జరిగిందన్నమాట. అయితే దీన్ని ఆర్టికల్ రాజ్యాంగం రాసేటప్పుడు ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరులో ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఓటు హక్కు ఇచ్చారు. దాన్ని పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చేసినటువంటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం గారు ఆ ఓటు హక్కు వయసుని పద్దెనిమిదికి తగ్గించారన్నమాట. అది ఓటు హక్కు యొక్క చరిత్ర. అలాగే మహిళా ఉద్యోగులకు పంతొమ్మిది వందల నలభై మూడులో వైస్రాయ్ కౌన్సిల్లో అంబేద్కర్ గారు లేబర్ మంత్రిగా చేసినప్పుడు మహిళా ఉద్యోగులకు వారికి పద్దెనిమిది నెల వారాల ప్రసూతి వేతన సెలవులు ఇచ్చారు. ఎనిమిది వారాలేమో గర్భవతిగా ఉండగా తర్వాత పది వారాలు ప్రసవించిన సమయంలో వాళ్ళు పనికెళ్ళపోయినా వాళ్ళకి వేతనం ఇచ్చేటట్టుగా అంబేద్కర్ గారు చేశారు. అది ఇప్పటికి కూడా కొనసాగుతుంది. అట్లాగే కార్మికుల కోసం పంతొమ్మిది వందల నలభై మూడు నవంబర్ ఎనిమిదిన వారి యొక్క పని గంటల్ని పద్నాలుగు పద్నాలుగు గంటలు కొన్ని చోట్ల, పన్నెండు గంటలు కొన్ని చోట్ల, పది గంటలు ఉండేటువంటి కొన్ని చోట్ల దాన్ని ఎనిమిది గంటలకు తగ్గించినటువంటి వారు అంబేద్కర్ గారు. అంతేకాదు వాళ్ళకి సంఘాలు ఏర్పాటు చేసుకునే హక్కు కూడా ఇచ్చారు. అట్లాగే వాళ్ళ సమ్మె హక్కుని కూడా ఏర్పాటు చేయటం అంబేద్కర్ గారే. అట్లాగే పంతొమ్మిది వందల ముప్పై ఏడు సెప్టెంబర్ పదిహేడున రైతుల కోసం వర్లి ఒక తొలి బిల్లు ఇచ్చారు. కోటి అనే పద్ధతిని రద్దు చేయటం కోసం అంబేద్కర్ గారు ఒక బిల్లు పెట్టారు. ఈ దేశంలో రైతుల కోసం పెట్టినటువంటి తొలి బిల్లు అదే. అంతేకాదు, వారు రెండు వేల మంది రైతులతో బొంబాయిలో పెద్ద లాంగ్ మార్చ్ ఒకటి నిర్వహించారు అంబేద్కర్ గారు. అట్లాగే ఈ దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఏర్పాటు అవటానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు హిల్టన్ యంగ్ కమిషన్, దాన్ని రాయల్ కమిషన్ అంటారు, దాన్ని వాళ్ళు ఏర్పాటు చేస్తే వాళ్ళు ఒక ఈ అంబేద్కర్ గారు రాసినటువంటి the problem of the rupee its origin and solution అనే ఒక గ్రంథాన్ని ఆధారం చేసుకుని వచ్చి అంబేద్కర్ గారి దగ్గర సూచనలు, సలహాలు, టెస్ట్ మనీ తీసుకుని వెళ్ళారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటి నుండి అది అమల్లోకి వచ్చిందన్నమాట రిజర్వ్ బ్యాంకు. అందుకనే ప్రతి యూనియన్ బ్యాంకులో అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలని ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే పింగళి వెంకయ్య గారు తయారు చేసినటువంటి జాతీయ జెండాలో మన త్రివర్ణ పతాకంలో ఆ రాట్నాన్ని తీసేసి దాని మధ్యలో సారనాథ్లోని అశోక ధర్మచక్రాన్ని పెట్టి త్రివర్ణ జాతీయ కాంగ్రెస్ జెండాని భారత జాతీయ కాంగ్రెస్ జెండాని జాతీయ జెండాగా మార్చింది అంబేద్కర్ గారు. అట్లాగే సత్యమేవ జయతే అనే ఒక వాక్యాన్ని కూడా తీసుకున్నది ఆయనే. రా నాలుగు తలలు ఉన్నటువంటి రాజముద్రను కూడా తీసుకున్నదే మన కనిపెట్టింది ఆయనే. అట్లాగే దాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున రాజ్యాంగ సభ ఆమోదించడంతో అది జాతీయ కాంగ్రెస్ జెండా కాస్త భారత జాతీయ జెండాగా మారిందన్నమాట. అట్లాగే జాతీయ జలదార్శనికుడు అంబేద్కర్ గారు అంటారు. ఈ మాట నాథూరాం ఖోస్లా అని ఆయన, అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ చైర్మన్ అన్నారు. దామోదరు హీరాకుడ్ ప్రాజెక్టు డిజైన్ ఇచ్చింది అంబేద్కర్ గారే. దీన్ని లా వైస్రాయి గారైనటువంటి లార్డ్ ఓవెల్ లండన్ కంపెనీకి ఇద్దామంటే కాదని అంబేద్కర్ గారు ఆయనతో వాదించి ఆయన ఒప్పించి డబ్ల్యూఎల్ ఉర్డూన్ అనే ఒక అమెరికా కంపెనీకి ఇచ్చారు. ఆనాటి నుండి ఈనాటి వరకు భారీ నీటిపారుదల ప్రాజెక్టుల్లో అనుకున్న సమయంలో అనుకున్న అంచనాతో జరిగినటువంటి ప్రాజెక్టు ఇదే, ఇది ఒక్కటే. అందుకనే ఆనాడే అంబేద్కర్ గారి పక్కన సభలో ఉండేటటువంటి రైతు నాయకుడు ఎన్జి రంగా గారు అంబేద్కర్ గారిని అన్నారంట, మా పోలవరం కూడా నువ్వు డిజైన్ ఇచ్చి నిర్మించబోయా అని కూడా అన్నారని చెప్పుకుంటారు. అట్లాగే central power grid system current హెచ్చు తగ్గులు లేకుండా ఉండటం కోసం ఏర్పాటైంది అంబేద్కర్ గారి సూచనలతోనే. అంబేద్కర్ గారి సూచనలతోనే ఆయనే ఏర్పాటు చేశారు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీ, అట్లాగే నిరుద్యోగుల కోసం, అట్లాగే ఉద్యోగుల కోసం డిఏ, ఈఎస్ఐ, పిఆర్సి అనేది ఉద్యోగుల కోసం అంబేద్కర్ గారు ఏర్పాటు చేశారు.
ట్యాక్స్ సిస్టమ్, ఈ దేశంలో పన్ను విధానం ఎలా ఉండాలో మరి ఆయన ఆర్థికవేత్త కాబట్టి ఆయన సూచనలతోనే అది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఐసిడిఎస్, మరి ఇప్పుడు జరుగుతుంది ఐసిడిఎస్ మహిళలకు శిశు సంక్షేమ శాఖకు ఆయన ఆ రోజుల్లోనే దాన్ని వైస్రాయ్ కౌన్సిల్లో లేబర్ మంత్రిగా ఉండగానే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే బీసీల కోసం ఆర్టికల్ మూడు వందల నలభై అందరికంటే ముందు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మరి మన మద్రాసు ప్రభుత్వం, అంటే మన ఆంధ్రప్రదేశ్ కూడా దాని కింద ఉండేది, రాజాజీ సీఎంగా ఉండగా బ్రాహ్మణులు మాత్రం రెండు పూటలా చదువుకోవాలి, బ్రాహ్మణులు కాని వాళ్ళంతా ఒక పూట చదువుకుని ఒక పూట వృత్తి కుల వృత్తి చేయాలన్న దాన్ని దాన్ని అంబేద్కర్ గారి సూచనలతో పెరియార్ గారు పెద్ద ఉద్యమం చేసి మరి చేస్తే కామరాజు నాడార్ ఆయన ఆయన సీఎంగా అయ్యి ఒకేసారి రెండు వేల పాఠశాలలు ప్రారంభించి పిల్లలు కూడా వెళ్ళపోతే మధ్యాహ్న భోజన పథకం కూడా ఆనాటి నుండే అది మా అమల్లోకి వచ్చింది అన్నమాట. అట్లాగే ఎస్టీల కోసం ఆదివాసీలు, మరి వాళ్ళ అడవుల్లో ఉండే ఆదివాసీలంతా కూడా ఉద్యోగులు, అధికారులు, మరి ప్రజాప్రతినిధులు అవుతున్నారంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే. అట్లాగే మైనార్టీల కోసం ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పై రాశారు. అట్లాగే మరి మహిళల కోసం ఆర్టికల్ పదిహేను సెక్షన్ మూడు ముప్పై తొమ్మిది ఏ ముప్పై తొమ్మిది డి ముప్పై తొమ్మిది ఈ రాసి వారికి పదకొండు ప్రత్యేకమైన హక్కులు ఇచ్చారు. మరి వాళ్ళ కోసమే హిందూ కోడ్ బిల్లు పెట్టి అది వీగిపోతే మంత్రి పదవిని వదిలేశారు. ప్రపంచంలో మహిళలకు హక్కులు ఇవ్వలేదని మంత్రి పదవిని వదిలేసినటువంటి ఒకే ఒక వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు అన్నమాట. అట్లాగే మత స్వేచ్ఛ ఆర్టికల్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు మత స్వేచ్ఛకు సంబంధించినట్టు ఇవాళ ఎవరిష్టం వచ్చినటువంటి మతాన్ని వాళ్ళు కొలుసుకుంటున్నారంటే ఈ ఆర్టికల్సే కారణం. అట్లాగే సంక్షేమ పథకాలు కానీ పింఛన్లు రావటం అంటే రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ఉన్నటువంటి ఐర్లాండ్ నుంచి తీసుకుంటే తీసుకున్నటువంటి ఆదేశిక సూత్రాలు ఆర్టికల్ ముప్పై ఐదు నుండి ఆర్టికల్ యాభై ఒకటి వరకు ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలే మరి దీనికి మూలం. అవి ఉన్నాయి కాబట్టి సంక్షేమ పథకాలు, పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, మరి వికలాంగుల పింఛన్లు కానీ రావటానికి ఈ ఆర్టికల్సే కారణం. అందుకనే ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాల్లో భారతదేశం లాంటి రాజ్యాంగం ఎక్కడా లేదని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అయినటువంటి ఆంటోనియో గుటెర్రెస్ అన్నారన్నమాట. జై భీమ్.